Hello friends, welcome back to our channel. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మేము ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఒక్కసారి చేశారంటే ఇన్నాళ్ళుగా మనం ఎందుకు ఈ రెసిపీని మిస్ అయ్యామనే ఆలోచన అయితే తప్పకుండా వస్తుంది ఫ్రెండ్స్. అయితే చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ కమ్మని టొమాటో దోశనైతే రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా ఒక రెండు టీ గ్లాసుల వరకు రేషన్ బియ్యాన్ని తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మినపగుళ్ళని వేసుకోవాలి. దీనిలోకి ఒక టెన్ వరకు మెంతులను కూడా యాడ్ చేసుకొని ఒక సెవెన్ ఎయిట్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా నానిన తర్వాత ఒక రెండు సార్లు వాష్ చేసుకోవాలి. ముందైనా వాష్ చేసుకోవచ్చు, నానిన తర్వాత అయినా వాష్ చేసుకోవచ్చు. రైస్ని మినపగుళ్ళని వాష్ చేసిన తర్వాత మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి వేసినట్లయితే అంత మెత్తగా గ్రైండ్ అవ్వదు కాబట్టి ఒక మీడియం సైజులో ఉన్న మిక్సీ జార్ని తీసుకొని కొద్ది కొద్దిగా బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. దీనిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పచ్చి జీలకర్రని, ఒక ఇరవై ఆకుల వరకు కరివేపాకుని, ఒక రెండు బాగా పండిన టొమాటోలను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే ఒక రెండు టీ గ్లాసుల బియ్యానికి ఒక రెండు బాగా పండిన టొమాటోలని తీసుకున్నాను. ఈ విధంగా టొమాటోలని వేసిన తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవాలి. మరి ఏ ఇతర పదార్థాలు వేసినా అంత టేస్టీగా ఉండదు. కేవలం ఈ టొమాటోలు, పచ్చి జీలకర్ర, కరివేపాకు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగానైతే కలర్ వస్తుంది ఫ్రెండ్స్. టొమాటోలు ఏ కలర్లో అయితే ఉంటాయో పిండి కూడా ఆల్మోస్ట్ అదే కలర్లోకి వస్తుంది, కొంచెం రెడ్డిష్ కలర్లోకి వస్తుంది. మిగిలిన పిండిని కూడా మిక్సీ జార్లోకి వేసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని వేసుకున్న తర్వాత మొత్తం ఒకే విధంగా ఈవెన్గా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ వరకు కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఈ విధంగా బబుల్ బబుల్ లాగా అనిపిస్తుంది కదా, ఇలా ఉంటేనే టొమాటో దోశలు చేయడానికి ఈజీగా వస్తుంది. అలాగే పాన్ నుంచి కూడా ఈజీగా సపరేట్ అయిపోతాయి. ఈ విధంగా ఒక సెవెన్ ఎయిట్ అవర్స్ నానితేనే ఈ దోశలు మంచిగా వస్తాయి ఫ్రెండ్స్. ఒక సెవెన్ ఎయిట్ అవర్స్ నానిన తర్వాతనే గ్రైండ్ చేసుకుని నైట్ అంతా ఫర్మెంటేషన్ చేస్తే చేయవచ్చు, లేదంటే అప్పటికప్పుడు కూడా వీటిని వేసుకోవచ్చు. ఈ విధంగా ఫర్మెంట్ అయిన తర్వాత అయితే పిండి బాగా పులుస్తుంది కదా, ఇలా బబుల్ బబుల్ లాగా అనిపిస్తుంది. పిండిని ఈ విధమైన కన్సిస్టెన్సీలో ఉండేలాగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ని యాడ్ చేయకూడదు. టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ఉప్పును వేసిన తర్వాత మరొక ఐదు నిమిషాలు ఇలా కంటిన్యూస్గా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలిపితేనే ఇంకాస్త టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా కలిపి పెట్టిన తర్వాత దోశ ప్యాన్ని పెట్టుకొని వేడివేడిగా దోశలను అయితే వేసుకోవడమే ఫ్రెండ్స్. ఇలా చేశారంటే దీనిలోకి చట్నీ కూడా అవసరం ఉండదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఇలా దోశ ప్యాన్ పెట్టుకొని దీనిపైన కొద్దిగా ఆయిల్ని అయితే అప్లై చేసుకోవాలి. ఇందులోకి ఆయిల్ కూడా చాలా తక్కువగానే పడుతుంది, మరి ఎక్కువ ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా మనకి కావాల్సినంత సైజు ఉండేలాగా పిండిని వేసుకుని ఇలా పలుచగా వీలైనంత పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ఎంత పలుచగా చేస్తే ఇది అంత క్రిస్పీగా వస్తుంది. ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవడమే. ఇవైతే చాలా క్రిస్పీగా ఉంటాయి, ఆయిల్ కూడా తక్కువగానే పడుతుంది. కాల్చుకునేటప్పుడు ఫ్లేమ్ని కాస్త ఎక్కువ తక్కువలుగా చేసుకుంటూ కాల్చుకోవాలి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే వీటి టేస్ట్ అనేది అస్సలు మిస్ అవ్వరు. ఈ విధంగా మిగిలిన పిండిని కూడా పల్చగా స్ప్రెడ్ చేసుకున్నారంటే చాలా యమ్మీగా ఉంటాయి ఈ టొమాటో దోశలు అనేవి. ఇలాంటి అద్భుతమైన రుచిని ఇన్నాళ్ళు మిస్ అయ్యారు కదా, ఇక నుంచి అస్సలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటాయి. చాలా తక్కువ ఆయిల్ పడుతుంది, ఆయిల్ వేయకున్నా కూడా ఈజీగానే వచ్చేస్తాయి. ఈ విధంగా మంచి రంగులోకి వచ్చిన తర్వాత టర్న్ చేసుకుని తీసుకోవడమే. ఈ విధంగా ఒక రెండు టీ గ్లాసుల రేషన్ రైస్కి నాకైతే ఒక పది వరకు దోశలు అనేవి వచ్చేసాయి ఫ్రెండ్స్. టైం లేక మీకు చూపించలేకపోతున్నాను. నెక్స్ట్ టైం చేసినప్పుడు తప్పకుండా చూపించేస్తాను. నచ్చితే మీరు ట్రై చేయండి. ఫుల్ వీడియో తప్పకుండా చూసేయండి. Thank you for watching.